నమస్తే అందరికీ, నేను మీ vennelaని. Welcome to series number one. Garlic అంటే వెల్లుల్లి. అది ఎలా వాడితే మన బాడీకి న్యూట్రియంట్స్ అందుతాయో అండ్ దాని యొక్క health benefits ఏంటో ఈ వీడియోలో షార్ట్ అండ్ క్విక్గా చూసేద్దాం. అలిన్ అండ్ అలినేస్ అనే ఎంజైమ్ న్యాచురల్గా garlic లో ఉంటుంది. మనం ఎప్పుడైతే garlic ని చీవ్ చేస్తామో లేదా చాప్ చేస్తామో లేకపోతే క్రష్ చేస్తామో అలిన్ అనే కాంపౌండ్ అలిసిన్గా కన్వర్ట్ అవుతుంది. దీని వల్లనే ఒక ఫ్లేవర్ అనేది వస్తుంది. అందుకనే మనం వెల్లుల్లిని చాప్ లేదా క్రష్ చేసినప్పుడు అది ఎంపటే వాడకుండా కొంచెం టైం ఇచ్చి వాడినట్టయితే అలిసిన్ అనే ప్రోడక్ట్ అనేది కంప్లీట్గా ఫామ్ అవుతుంది. వెల్లుల్లి యొక్క న్యూట్రిషనల్ ఇంపార్టెన్స్ ఏంటో తెలుసుకుందాం. మనం రోజు తిన్నట్టయితే క్యాన్సర్ని, హార్ట్ డిసీజెస్ని, బోన్ డిసీజెస్ని రానివ్వకుండా చేస్తుంది. అలాగే ఇన్ఫ్లమేషన్ని కాజ్ చేసేది, blood glucose and bad cholesterol లెవెల్స్ని కూడా డిక్రీస్ చేస్తుంది. అలాగే మన బాడీకి ఒక యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. Thank you for watching. Stay tune for the next video. Bye bye.